హాయ్ అండి, welcome back to my channel Maruthi educational world. అందరికీ నమస్కారం అండి. అందరూ టెట్ ఎగ్జామ్స్ ఇప్పటి వరకు రాసిన వాళ్ళందరూ బాగా రాశారని నేను అనుకుంటున్నానండి. అయితే ఇప్పుడు మనం ఈరోజు ఈ వీడియోలోని చైల్డ్ డెవలప్మెంట్కి సంబంధించిన చాలా చాలా ఇంపార్టెంట్ బిట్స్ అన్నవి చెప్తున్నానండి. ఒకసారి చూడండి. పాఠ్య ప్రణాళికను ప్రభావితం చేయని అంశం ఏది అంటే పుస్తకం అండి. Third one answer. ఈ క్రింది వానిలో ఉత్తమ మూల్యాంకనం లక్షణం కానిది సమగ్రంగా ఉండకపోవడం అండి. 3-4 వాక్యాలు సోపానాలు కలిగి ఉండే ప్రశ్నలు సంక్షిప్త ప్రశ్నలండి. నూతన మూల్యాంకన విధానంలో వార్షిక పరీక్షలకు ఇవ్వబడిన భారత్వం 50% అండి. అభ్యసన పటిమను మదింపు చేయడానికి ఉపయోగపడేది లోప నివారణ మూల్యాంకనం అండి. నిర్మాణాత్మక మూల్యాంకనంలో విరివిగా ఉపయోగపడే మూల్యాంకనం ఏది? మౌఖిక పరీక్ష అండి. లక్ష్యాన్ని ఖచ్చితంగా పరీక్షించుటకు ఉపయోగపడు నికషలు ఏవి? లక్ష్యాత్మక నికషలండి. First one answer. మూల్యాంకనంలోని ప్రశ్నలు ఏ విధంగా ఉంటాయి? మౌలికంగా, రాతమూలకంగా, నియోజన రూపంలో, కృత్య రూపంలో, పైవన్నీ ఈ అన్ని వాటిల్లో కూడా ఉంటాయండి. మూల్యాంకన ప్రక్రియలో సోపానాలు ఎన్ని? 3 అండి. భావనలు వికాసం పొందే దశలో ఉన్నవారి అభ్యసనాన్ని అంచనా వేయటము నిర్మాణాత్మక మూల్యాంకనం అండి. Third one answer. ఉపాధ్యాయ నిర్మిత పరీక్షలు ఈ మూల్యాంకనానికి ఉదాహరణ, రూపణ మూల్యాంకానికి ఉదాహరణ. ఇది చాలా ఇంపార్టెంట్ అండి. ఇంత ముందు కూడా చాలాసార్లు వచ్చింది ఈ బిట్. మూల్యాంకనం ప్రక్రియలో మొదటి సోపానం ఏది? బోధనా లక్ష్యాలను గుర్తించడం అండి. Number 1 answer. లఘు ప్రశ్నలు సమాధానాలు ఎన్ని రకాలుగా విభజించవచ్చు? 4 రకాలుగా విభజించవచ్చు. కనీస అభ్యసన స్థాయిలు ఎందుకు? విద్యలో నాణ్యతకు, ఉపాధ్యాయుని గణనకు, సమానత్వం సాధించుటకు. ఇవన్నీ కూడానండి పైవన్నీ అవుతాయి. ఏ దశలో అభ్యసనం విద్యార్థి జీవితాంతం చెరగని ముద్ర వేస్తుంది? ప్రారంభ దశలో అండి. అభ్యసన విజయాలు వైఫల్యాలు గుర్తించడానికి తోడ్పడే మూల్యాంకనం ఏది? ప్రారంభ దశ మూల్యాంకనం అండి. Third one. ఉపాధ్యాయులు చేపట్టిన వ్యాసక్తులను మూల్యాంకనం చేయ పరీక్ష ఏది? సాధన పరీక్ష అండి. ప్రాథమిక స్థాయిలో మూల్యాంకన సాధనాల్లో ప్రధానమైనది ఏది? ఉపాధ్యాయ పరిశీలన అండి. దీన్ని పాండిత్యేతర పరీక్ష అని అంటాము. సాధన పరీక్షనే పాండిత్యేతర పరీక్ష అని అంటామండి. లఘు సమాధాన ప్రశ్న రంగానికి చెందినది సాదృశ్యం అండి. మూల్యాంకనం యొక్క ఆచరణాత్మకత దీనిపై ఆధారపడదు, వ్యాఖ్యానంపై ఆధారపడదండి. ఈ పరీక్షను ఉపాధ్యాయుడు అనియత రూపంలో నిర్వహిస్తాడు. ప్రయోగ పరీక్షనండి.
ఇందులో ఎక్కువ మూల్యాంకనానికి సంబంధించిన బిట్సే ఇచ్చానండి. ఇవి చాలా చాలా ఇంపార్టెంట్ బిట్స్ అన్నమాట. అయితే ఈ వీడియో కానీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you.